నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఈరోజు ఉదయం walkers international ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్న ఆరు మంది సభ్యులకు ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. శతమానంభవతి సన్మాన పత్రాన్ని ప్రతి ఒక్కరికి అందించారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసులు నాయుడు, కార్యదర్శి గువ్వల నారాయణరెడ్డి, కోశాధికారి మాగుంట ప్రసాద్, షేక్ నసీర్ అహ్మద్, గౌరవ అధ్యక్షులు హరిబాబు నాయుడు, శివయ్య, చెంచయ్య, రామ్మోహన్ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. అనంతరం అల్పాహార విందును ఏర్పాటు చేశారు.
అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఓకే. ఎక్కడ శిరస్సు సగర్వంగా నిలుస్తుందో, ఎక్కడ విజ్ఞానం అందరికీ అందుబాటులో ఉంటుందో, ఎక్కడ సంకుచిత విశ్వాసాల ఇరుకు గోడలతో ప్రపంచం ముక్కలుగా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందో, ఎక్కడ అలుపెరుగని పోరాటం తన ఉచ్చస్థితిని అందుకుంటుందో, ఎక్కడ వివేకమనే నిర్మల ప్రవాహం తుచ్చ ఆచారాల చీకటి ఎడారిలో దారి తప్పిపోదో, శాశ్వతమగు క్రియాశీల భావాలతో నీ మనసు నన్ను ఎక్కడికి నడిపిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛామయ స్వర్గంలోకి పయనించుటకు మానవాళిని మేలుకొలుపు.
సార్ చూడండి సార్. సార్ చూడండి.
శ్రీ అట్లూరి.
ఓకే సార్, అటు చూడండి సార్.
తర్వాత సరే, సన్మాన పత్రాన్ని ఈరోజు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ యొక్క స్పెషల్ ఆశీస్సులు మొదటి నుంచి ఇస్తూ ఉన్నాం. మరి అలాంటి కార్యక్రమానికి ఈ ఆశీస్సుల పత్రాన్ని మనం అందజేయడం జరుగుతుంది. మరి ఈ ఆశీస్సుల పత్రం అందరూ వినాలి. శ్రీ ఈ యొక్క జన్మదినం జరుపుకునేటటువంటి బాయ్స్ అందరికీ జన్మదిన శుభ సందర్భంగా ఆ సర్వేశ్వరుడు మీకు ఆయురారోగ్య సకల సంపత్ సౌభాగ్యములు సమృద్ధిగా సమకూర్చాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఆరోగ్యం, అదృష్టం, అభిమానం, అభివృద్ధి అన్ని ఆయుష్ పోసుకుని నీ వయసుకు తోడు రావాలని కోరుకుంటూ ఇట్లు ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులు. తర్వాత.
సార్ చూడండి. Okay sir.
Nelapati.
Okay sir. Okay sir.
తర్వాత మీరు సరే, ఇంకెవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే బర్త్డే బాయ్స్ మాట్లాడండి, లేకుంటే కేక్ కట్ చేస్తాం.
Happy
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Sir ఇటు చూడండి ఒక్కసారి.
చూసి నేర్చుకోండి కొంచెం. చూడండి ఎంత యాంగ్జైటీ చెప్తాను, ఎంత తపనగా.
మా గురువు చెప్పకపోతే ఆయన మళ్ళీ నాకు జీవితమే ఉండదు.
ఓకే సార్ ఇటు చూడండి sir. Sir okay. Okay okay sir. Okay sir. Sir ఇటు చూడండి సార్. ఓకే అండి.
ఎక్కడ లేరు.
సార్ ఒక్క నిమిషం.
సార్ బర్త్డే బాయ్స్ అందరు.
ఈరోజు మన ఫ్రెండ్స్ వాకర్స్ జరుపుకుంటున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ఎవరు 6 మంది ఈరోజు సభ్యులు ఉన్నారు. అందరికీ జన్మదిన శుభాకాంక్షలు.
మన ఫ్రెండ్స్ వాకర్స్ హానరబుల్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇలా శ్రీనివాస నాయుడు సార్ గారికి, తర్వాత మన సెక్రటరీ, తర్వాత ట్రెజరర్ అయినటువంటి బాగుంట ప్రసాద్ సార్కి, తర్వాత నజీర్ సారు, తర్వాత రామ్మోహన్ రెడ్డి సారు, వాళ్ళందరికంటే ముఖ్యంగా మన ఫ్రెండ్స్ వాకర్ సభ్యులైనటువంటి మిగతా అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ ప్రోగ్రాం మరింత సక్సెస్ఫుల్గా చేసుకుంటామంటే మీ యొక్క కారణం. తర్వాత మనం బర్త్డే చేస్తున్నామంటే మనల్ని నుంచి ఏదో ఆశిస్తారు. మామూలుగా అయితే మన కొడుకులైతే మన ఆస్తిని ఆశిస్తారు, బంధువులు అయితే ఇంకోటి ఆశిస్తారు. కానీ మన ఫ్రెండ్స్ వాకర్స్ అందరూ ఈ బర్త్డే చేస్తున్నామంటే ప్రతి ఒక్కరి ఫేస్లు చాలా యాంగ్జైటీ హ్యాపీగా ఉన్నారు, ఏమి ఆశించకుండా. కాబట్టి అందరికి ఒకసారి ధన్యవాదాలు చెప్తా, అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.
మార్నింగ్. మనము ప్రతి నెల నాలుగో ఆదివారం జరుపుకునే బర్త్డే ఫంక్షన్లు ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ బర్త్డే ఫంక్షన్కి వచ్చేటువంటి మన ఫ్రెండ్స్ అందరికి, బాయ్స్ అందరికీ జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శతమానం భవతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, గౌరవనీయులైనటువంటి మిత్రులకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ఈ శతమానం భవతి కార్యక్రమంలో విచ్చేసి పుట్టినరోజుకి మా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వదించినటువంటి పెద్దలకి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఫ్రెండ్స్ వాకర్స్ జన్మదినం జరుపుకున్న సభ్యులందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మా ప్రథమ గురువు లేకుండా పోయాడు ఈరోజు బలరామ నాయుడు గారు. ఆయన ఉంటే ఇంకా బాగా ఉండేది. మాకు ఈ రామ్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయారో అదృష్టం. మన నజీర్ గారు మొత్తం దీన్ని
శతమానం భవతి కార్యక్రమంలో భాగంగా ఎంతమంది ఈ రోజు ఇక్కడ పుట్టినరోజు వేడుకలు చేశారు?
ఆరు మంది, ఆరు మంది, ఆరు మంది పేర్లు మన నారాయణ రెడ్డి గారు.
మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాస నాయుడు, అధ్యక్షుడు.
ఓకే.
నేను మన ఫ్రెండ్స్ వాకర్స్ యొక్క సెక్రటరీని. తర్వాత మన ప్రతి వారం, ప్రతి నెల వచ్చేసి ప్రతి నెల సెలబ్రేషన్ చేస్తాము. తర్వాత హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కొన్ని చాలా ప్రోగ్రామ్స్ మనం చాలా కండక్ట్ చేస్తూ ఉంటాము.
దుపట్టుకాయ కొద్దిగా
ఈరోజు బర్త్డే బాయ్స్ అయినటువంటి మామూలుగా అందరూ మొత్తం వచ్చేసి మార్చి నెలలో బర్త్డే బాయ్స్ 8 మంది. వాళ్ళు Lakshminarayana, Parchuri Venkateswarlu, Bhagavarapu Srimannarayana, AV Subbaraju, G Srinivasulu, M Narasimha Chowdary, DT Tirupati Naidu, T Swamidasu. ఈ 8 మంది బర్త్డే వచ్చేసి మనం ఈ నెలలో జరుపుతున్నాము. ఇదే విధంగా ఇలాంటి బర్త్డే మేము చాలా చాలా జరుపుతామని కోరుకుంటూ thank you.
ఫ్రెండ్స్ వాకర్స్ ఈరోజు ప్రతి నెల మూడో నాలుగో ఆదివారం జన్మదిన కార్యక్రమం జరుపుతాము, శతమాన భవంతి. దాంట్లో ఆ నెలలో పుట్టినరోజు ఎంతమంది ఉంటారో అందరికీ లాస్ట్ సండే అందరికీ కేక్ కట్ చేసి శాలువాతో సన్మానించి అందరికీ టిఫిన్ అరేంజ్ చేస్తాము. ఈ విధంగా ప్రతి నెల జరుపుతుంటాం.
ఫ్రెండ్స్ వాకర్స్ లోని అసోసియేషన్ లో మాత్రమే ఈ శతమానం భవతి అనే కార్యక్రమం చేస్తున్నారు.
మాత్రమే.
దీనికి మెయిన్ కారణం ఏంటి? ఇంకా వేరే అసోసియేషన్ ఎక్కడా లేదు ఈ కంటెంట్.
మేము 2018లో బలరామ నాయుడు ప్రెసిడెంట్ అయ్యింది అసోసియేషన్ లో. అప్పుడు ఆయన స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచి 18 నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూగా చేస్తున్నాం.
సో వేరే ఎటువంటి అసోసియేషన్ లో ఇటువంటి కార్యక్రమాలు చేయటం లేదు. ఓకే, కేవలం మీ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ లో మాత్రమే చేస్తున్నారు.
మేము ఓన్లీ
అందరూ ఒక ఫ్యామిలీ లాగా.
ప్రతి నెలలో అందరం ప్రతి నెల నాలుగు ఆదివారం ఫ్రెండ్స్ వాకర్స్ ఒక్కటే చేసేది శతమానం భవతి కార్యక్రమం. కేక్ కటింగ్ కానీ, శాలువా సన్మానం కానీ, మిగతా టిఫిన్ అరేంజ్మెంట్స్ కానీ చేసేది.
ఈ కంటెంట్ అనేది మీ ఓన్ గా వచ్చిందా లేక ఎవరైనా ఇన్స్పైర్ అయి చేస్తున్నారా?
బలరామ నాయుడు, ఎన్ బలరామ నాయుడు 18వ సంవత్సరంలో ప్రెసిడెంట్ అయింది ఆయన. అప్పుడు ఆయన ప్రారంభించారు దీన్ని. అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
మీ పేరు సార్?
నా పేరు ప్రాగంటి ప్రసాద్.
Thank you.
నేను ఫ్రెండ్స్ వాకర్స్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ AC stadium వారు ప్రతి నెల నాలుగో ఆదివారం శతమానం భవతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మనం ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులైనటువంటి ఆ నెలలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా నాలుగో ఆదివారము మనం ఈ బర్త్డే పార్టీని నిర్వహిస్తున్నాం. మరి ఇదే కాకుండా మూడవ ఆదివారము మనం హెల్త్ క్యాంపుని, ఉచిత మెడికల్ క్యాంపుని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మనం అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. సమ్మర్లో కానీ అయితే క్రీడాకారులకు ఇక్కడ ఈ స్టేడియంలోని వాకర్స్ అందరికీ కూడా దాదాపు 1.5 లక్ష రూపాయల మజ్జిగ ప్యాకెట్లన్నీ పంచడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పండగలు కులాలకు మతాలకు అతీతంగా ప్రతి పండగని నిర్వహిస్తూ మనము రంజాన్ పండగ కానివ్వండి, బక్రీద్ పండగ కానివ్వండి, తర్వాత సంక్రాంతి కానివ్వండి, ఉగాది కానివ్వండి, ఆ తర్వాత క్రిస్మస్ కానివ్వండి, ఇవన్నీ పండుగలు కూడా మేము నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఒక్క వాకింగే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా, అన్నదానం కూడా దీన్ని నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా, నిరాటంకంగా మేము కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం.
మీ పేరండి?
Thank you. ఆ తర్వాత నా పేరు షేక్ నసీర్ అహ్మద్. నేను వైస్ ప్రెసిడెంట్గా ఈ యొక్క ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్కు ఉన్నాను.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.